శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత అధ్యాయము పదిహేడు. దానము దేశకాల పాత్రలు. సూతుణ్ణి ఋషులు దేశకాల పాత్రల గురించి దాన విశేషాన్ని గురించి చెప్పమని కోరగా సూతుడిలా అంటున్నాడు. ఋషులారా, దేవయజ్ఞాది కర్మల యందు శుద్ధగృహం సమఫలాన్ని ఇస్తుంది. ఆపైన గోశాల, జలాశయ తీరం, మారేడు, తులసి, రావి చెట్ల మూలం, దేవాలయం, తీర్థం, నదీ తీరం, సప్తగంగా తీరాలు ఇవన్నీ క్రమంగా ఒకదానికంటే మరొకటి పది రెట్లు ఫలాన్నిస్తాయి. గంగా, గోదావరి, కావేరి, తామ్రపర్ణి, సింధు, సరయు, రేవానదులకు సప్తగంగలని పేరు. వీటికంటే సముద్ర తీరం, దానికంటే పర్వత శిఖరం శ్రేష్టమైనవి. మనస్సుకు నచ్చిన స్థలం అన్నింటికంటే గొప్పది. యజ్ఞ దానాది కర్మలకు కృతయుగంలో సంపూర్ణ ఫలం, త్రేతలో మూడు వంతులు, ద్వాపరంలో సగం, కలిలో నాలుగవ వంతు, కలిలో సగం పూర్తయ్యాక నాలుగవ వంతు కంటే తక్కువ ఫలం లభిస్తుంది. పవిత్రమైన అంతఃకరణతో పవిత్ర దినాన పుణ్యకర్మను ఆచరిస్తే సమఫలం లభిస్తుంది. రవి సంక్రమణం నాడు విషువత్తులయందు, దక్షిణాయన ప్రారంభంలోను, మకర సంక్రాంతి నాడు, చంద్రగ్రహణం నాడు, సూర్యగ్రహణ కాలమందు ఆచరించిన పుణ్యకర్మలకు క్రమంగా ఒకదానికంటే మరొక దానికి పది రెట్లు ఫలం అధికం. జన్మ నక్షత్రం వచ్చిన దినం, వ్రత సమాప్తి అయిన దినం ఇవి సూర్యగ్రహణ కాలంతో సమానమైనవి. మహాపురుష సంగమం కోటి సూర్యగ్రహణాలతో సమానమైనది. తపోనిష్ఠులు, జ్ఞాననిష్ఠులు, యోగులు మరియు యతులు పూజార్హులు. వీరు పాపక్షయకారకులు. గాయత్రిని ఇరవై నాలుగు లక్షలు జపం చేసిన బ్రాహ్మణుడు సంపూర్ణ భోగభాగ్యాలనిచ్చే పాత్ర అని చెప్పబడుతున్నాడు. మానవుడు పతనం కాకుండా రక్షించే శాస్త్రానికి పాత్రము అని పేరు. మరియు దాతను పాతకంలో నుండి రక్షించేవాడు గనుక యోగ్యుడైన ప్రతిగ్రహీత పాత్రము అనబడుతున్నాడు. దానం చేయువానిని రక్షిస్తుంది గనుక గాయత్రి అని పేరు. లోకంలో ధనం లేనివాడు ఇతరులకు ధనాన్ని దానం చేయలేడు గదా. అలాగే స్వయం శుద్ధుడు కానివాడు ఇతరులను రక్షించలేడు. గాయత్రి మంత్రశుద్ధుడు శుద్ధ బ్రాహ్మణుడు అనబడుతున్నాడు. అలాంటి బ్రాహ్మణుడు జప, హోమ, పూజాది సర్వకర్మలయందు దానం చెయ్యటానికి, స్వీకరించటానికి అర్హుడు. ఆకలితో బాధపడుతున్న వారెవరైనా అన్నదానానికి అర్హులే. మనోనిగ్రహం గల శ్రేష్ఠుడైన బ్రాహ్మణుని చెంత గాయత్రిని మంత్రార్థపూర్వకంగా సంపూర్ణంగా గాని లేదా కేవల మంత్రాన్ని గాని తెలుసుకుంటే అభిష్టాలన్నీ నెరవేరుతాయి. అడిగితే ఇచ్చే దానం కంటే అడగకుండా ఇచ్చే దానం గొప్పది. జాతిమాత్ర బ్రాహ్మణుడై దీనంగా జీవిస్తున్నవాడు, వేదవేత్త అయిన విప్రుడు, గాయత్రి జపయుక్తుడు, విష్ణుభక్తుడైన విప్రుడు, శివభక్తుడైన భూసురుడు, వీరందరూ దానాన్ని గ్రహించటానికి ఉత్తమమైన వారు. అన్నదానానికి పది అంగములున్నాయి.
ఆదరం, ఆహ్వానం, అభ్యంగనం, పాదసేవ, వస్త్రం, గంధాదులతో పూజ, అప్పములు, పచ్చళ్లతో కూడిన షడ్రసోపేతమైన భోజనం, తాంబూలం, దక్షిణ, నమస్కారం ఇలాంటి పది అంగాలతో కూడిన యోగ్యమైన అన్నాన్ని అహింసావ్రతుడు, గాయత్రి మంత్రానుష్ఠాన తత్పరుడు, వేదవేత్త, గుణశీలయుతుడు అయిన బ్రాహ్మణునకు ఆదివారం నాడు పెడితే ఆ దాత వంద సంవత్సరాలు ఆరోగ్యంతో జీవిస్తాడు. అన్నిటా అర్హుడైన బ్రాహ్మణుడు దొరికితే మాత్రం సత్కరించకుండా పంపించకూడదు. విద్యను గోరు మానవులు బాలురయందు బ్రహ్మభావన చేసి అన్నదానం చేయాలి. పుత్రార్థి అయిన వాడు యువకుల యందు విష్ణుబుద్ధితో దానం చేయాలి. జ్ఞానార్థి అయిన వాడు వృద్ధుల యందు రుద్రబుద్ధితో దానం చేయాలి. సద్బుద్ధిని కోరు మానవులు కన్యల యందు సరస్వతీ భావనను, భోగాలను కోరువారు యువతుల యందు లక్ష్మీబుద్ధితోనూ, ఆత్మజ్ఞానాన్ని కోరువారు వృద్ధ స్త్రీల యందు పార్వతీ భావనతోనూ దానాలను చేయాలి. ఋషులారా, సంపాదనా మార్గాన్ని అనుసరించి ఉత్తమం, మధ్యమం, అధమమని ధనం మూడు విధాలుగా ఉంటుంది. శుద్ధమైన ద్రవ్యాన్నే దానం చేయాలి. దానివల్ల పూర్ణఫలం వస్తుంది. స్త్రీలకు తండ్రి, భర్త ఇచ్చిన ద్రవ్యం ఉత్తమం. గోవు, భూమి, తిలలు, బంగారం, నేయి, వస్త్రములు, ధాన్యము, బెల్లం, వెండి, లవణం, గుమ్మడికాయ, కన్య ఈ పన్నెండు వస్తువులు దానార్హమైనవి. పనస, మామిడి వంటి పండ్లు, మినుము, కంది, పెసర వంటి పప్పులను, మిరియాలు, ఆవాలు, ధనియాలు ఇలాంటి శాఖోపకరణాలను దానం చేయాలి. ఇక విద్వాంసుడు ఇతరుల శ్రోత్రాది ఇంద్రియాలకు ఆనందాన్నిచ్చే శబ్దాది విషయాలను దానం చేస్తే ఇంద్రియాధిష్టాన దేవతలు సంతోషిస్తారు. గురుముఖత వేద శాస్త్రాధ్యయనం చేసి వాటి ద్వారా కర్మలకు తగిన ఫలం కలదనే నిశ్చయబుద్ధిని కలిగి ఉండుటయే ఆస్తిక్యం. ఇతరుల భయం వల్ల ఆస్తిక్యాన్ని కలిగి ఉన్నట్లు నటించుట అధమం. దరిద్రుడు ఏమీ లేనివాడే అయినా వాచిక, కాయిక యజ్ఞాలను చేయాలి. మంత్రస్తోత్ర పాఠం, జపం ఇత్యాదులు వాచిక యజ్ఞం. తీర్థయాత్ర, వ్రతాలను ఆచరించుట ఇత్యాదులు కాయిక యజ్ఞం. ఏదో ఒక ఉపాయం చేత కొద్దిగానైనా దేవతార్పణ బుద్ధితో కర్మను చేయాలి. తపస్సును, దానాన్ని విడిచిపెట్టకూడదు. ఈశ్వరార్పణ బుద్ధితో చేసిన దానం గాని ఏ కర్మ అయినా సరే మోక్షాన్నిస్తుంది. శ్రీ శివమహాపురాణము విద్యేశ్వర సంహిత అధ్యాయము పదిహేడు సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.